హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. Deepavali అంటేనే దీపాల వరుస అనే అర్థం కదండి. నరకాసురుడు అనే రాక్షసుడి సంహారంతో బాణసంచా కాల్చి ఇళ్లను దీపాలతో అలంకరించుకుని ప్రజలందరూ ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. మా అమ్మాయి జ్ఞానప్రసూన అండి, బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది. ఇంకా నోముల విషయానికి వస్తే మా అమ్మ వాళ్లకు నోములు లేవండి, మా ఆడపడుచు వాళ్ళకు కూడా లేవు, మా అత్తయ్య వాళ్ళకు ఉన్నాయన్నమాట. దీపావళి నోములంటే మ్యారేజ్ అయిన తర్వాతే తెలిసింది నాకు. ఇంట్లో సింపుల్గా ఇలా పూజ ముగించుకొని, అంటే నైవేద్యం కోసం గారెలు పొంగలి ఇప్పుడు చేశాను. పొడి బియ్యం పిండితో ఇన్స్టెంట్ అరిసెలు మాత్రం ఒక టూ డేస్ ముందే చేశానండి. ఊరిలో అయితే బియ్యం నానపెట్టి తర్వాత వాటిని కొంచెం ఆరపెట్టి పిండి పట్టించుకొని ఒక నలుగురు ఐదుగురు కలిసి పాకం పట్టి అరిసెలు చేసేవాళ్ళు. ఒక సెవెన్ ఇయర్స్ మాత్రం కంటిన్యూస్గా ఊర్లోనే పండుగ జరుపుకున్నాము. పాపని స్కూల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి నెక్స్ట్ డేనే రిటర్న్ వచ్చి ఇద్దరికి బాక్సులు రెడీ చేసి పంపించాలంటే కష్టం అనిపించేది. నోములు ఉన్న వాళ్ళ కోసమే గుడిలో అమ్మవారిని కూర్చోపెట్టి ఏర్పాట్లు చేస్తారు అని తెలిసిన దగ్గర నుంచి ఇంకా ఇక్కడే బెంగళూరులోనే పూజలు చేసుకోవటం అలవాటైపోయిందండి. దీపావళి నోములంటేనే అరిసెలు మెయిన్ కదా అని నేను బియ్యం నానపెట్టి ఆరపెట్టి పిండి మరక తీసుకెళ్తే అవి సేమియా లాగా వచ్చినాయి. కొన్ని అరిసెలేమో ఒకలాంటి ఆయిల్ స్మెల్. పండగ అయిపోయిన తర్వాత మా అత్తగారు అరిసెలు తీసుకుని మా దగ్గరకు వచ్చేవాళ్ళు. ఇంకా పూజ నోములకు సంబంధించినవన్నీ తీసుకుని గుడికి వచ్చేసామండి. మొదటగా అమ్మవారికి బొట్టు పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం, నైవేద్యం అన్నీ సమర్పించుకుని చాట్లో పెట్టుకొని తీసుకెళ్ళినవన్నీ కొంచెంసేపు అమ్మవారి దగ్గర ఉంచి, మన తర్వాత వచ్చిన వాళ్ళు కూడా వెయిటింగ్లో ఉంటారు కాబట్టి మనం ఎక్కువ టైం తీసుకోవటానికి అవకాశం ఉండదన్నమాట. ఈ గుడి మన ఇంటికి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు గుడికి వచ్చేదానికి. చాలా పురాతనమైన దేవస్థానం అన్నమాట. మా అమ్మాయి పుట్టినరోజుకి కూడా అర్చన చేపించటం, ఆ తర్వాత నైవేద్యానికి అవసరమైన సరుకులు తెచ్చి ఇవ్వటం చేస్తూ ఉంటాము. అమ్మవారికి పువ్వులు పెట్టి ఇంకా కడ్డీలు వెలిగించి హారతి ఇచ్చి, ఇంకా ఫైనల్గా లాస్ట్ ఇయర్ తీసేసిన నోము దారాలు అంటే ఒక బాక్స్లో పెట్టి పూజ గదిలోనే భద్రపరుస్తానన్నమాట. ఇక మళ్ళీ ఇప్పుడు కట్టుకోవాల్సిన కొత్త నోము దారాలు ఒకసారి అమ్మవారి దగ్గర ఉంచి, రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా ఇంటికి వచ్చి నోము దారాలు చేతికి ధరించడమే. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దగ్గర ఒక కొబ్బరి చెప్పు ఉంచేసి ఇంకొకటి మనం తీసుకోవాలి. అంటే జుట్టున్న వైపుది మనం తీసుకోవాలన్నమాట. ఇంకా ఒకసారి ప్రదక్షిణ చేసుకుని అమ్మవారికి నమస్కారం చేసుకుని ఇంకా మా అమ్మాయిని కూడా నమస్కారం చేసుకుని కుంకుమ పెట్టుకోమని చెప్పాను. ఊరికి వెళ్ళటానికి కుదరినప్పుడు ఇలా ఇంటి దగ్గరే నోములు ఇలా పూర్తి చేసుకుంటాం అన్నమాట. మా వారు మాత్రం ఊరికి వెళ్ళొచ్చారండి. మాది న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మా అత్తగారు మరిది గారు ఊర్లోనే ఉంటారనమాట. మా తోడికోడళ్ళు అరిసెలు ఇచ్చి పంపించారు. మా నెక్స్ట్ దీపావళి పండుగ మా కొత్త ఇంట్లో జరుపుకోవాలని మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా దేవస్థానం దగ్గర నుంచి తీసుకువచ్చిన ప్రసాదాన్ని పూజ గదిలో కొంచెంసేపు ఉంచి ఆ తర్వాత అందరం ప్రసాదం స్వీకరించామన్నమాట. మీరు దీపావళి పండుగ ఎలా జరుపుకున్నారు, మీలో ఎంతమందికి దీపావళి నోములు ఉన్నాయి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.